నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ముందుగా ప్రేక్షకులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పేద ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు.
పొన్నం ఎల్లయ్య, మాధురి, పొన్నాల లచ్చమ్మ. ఓదమ్మ, ఓదమ్మ ఎవరు? రామ్మ. ఓదమ్మ, ఓదమ్మ. సూర మాధురి, శ్రీలత, లత. ఇందిరమ్మ ఇండ్లు సూర ఉమలత సామేల్. కాదు సార్, ఇది కాదు సార్. దాసి సమత, కుసాల సమత. సూర వసంత. సార్, ఇందిరమ్మ ఇండ్లలో 100% పూర్ ఆఫ్ the పూర్ని వరుస క్రమంలో ప్రియారిటైజ్ చేసినాం సార్. ఆ పేపర్ ఎక్కడ పెట్టినా కానీ అందరు కూడా.
మరి ఇంత మంచి కార్యక్రమం పెట్టాం. నేను ఎందుకంటే ఎన్నికల ముందు కూడా మీకు చెప్పిన, మీరు శివపల్లి ఇది కలెక్టర్ గారు ఎట్లా అంటే ఇది మా పాత గ్రామ పంచాయతీ అంటే 10 సంవత్సరాల పాటు కాళ్లకు చెప్పులు అరిగే విధంగా తిరిగి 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 అలసిపోయిన తప్ప ఎక్కడ కూడా ఒక తెల్ల రేషన్ కార్డు రాలే. ఇవాళ కాట్నపల్లి గ్రామానికే మన గ్రామ సభల అధికారులు వచ్చి మీ దగ్గర రానోళ్ళే దరఖాస్తులు తీసుకొని దానికన్నా ముందు మీ సేవ సెంటర్ ద్వారా మీరు అప్లై చేసినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ప్రజాపాలనలో మీరు అప్లై చేసినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇవన్నిటిని క్రోడీకరించుకొని సమగ్ర సర్వే ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తోని మరి ప్రభుత్వం కొంత అక్కడి నుండే పేర్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ప్రజాపాలన గ్రామ సభ జరిగినప్పుడు మళ్ళీ మీరు దరఖాస్తు పెట్టుకుంటే అవి ఇవి అన్నీ కలిసి ఇవాళ మన గ్రామానికే 200 పైచిలకు ఇవాళ 230 పైచిలకు కార్డులు మరి అన్నీ కలిసి మన కాట్నపల్లి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి 8-10 ఏళ్ళ కింద మీ ఇంట్లో మీ కొడుకు మ్యారేజ్ అయితే మరి భార్య తర్వాత ఇద్దరు పిల్లలు, భార్య పేరు లేదు, ఆ కార్డులో ఇద్దరు పిల్లల పేరు లేదు. ఇవాళ ప్రభుత్వం మీకే ఆప్షన్ ఇచ్చింది. మరి ఇప్పుడున్నటువంటి కార్డులు చేర్పించుకోవాలి, చేర్పు అంటే చేరుతారు, లేకుంటే సపరేట్ కార్డు ఇవన్నా ఇచ్చేటువంటి వెసులుబాటును ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చింది. మరి అదే కాకుండా 10 సంవత్సరాలు ఇల్లు ఇస్తామని చెప్పి అల్లుడు ఎక్కడా, బిడ్డ ఎక్కడా, కొడుకు ఎక్కడా, కోడలు ఎక్కడా అని చెప్పి ముసలోడు ముసలా ఎక్కడ ఉంటుంది, దిక్కుమాలిన ఇల్లు, చిన్న అగ్గిపెట్టె అంత ఉన్నాయి, డబ్బా అంత ఉన్నాయి అని చెప్పి మరి గత ప్రభుత్వం 10 ఏళ్ళు మోసం చేసింది. మరి 10 ఏళ్ళు మోసం చేస్తే ఏ పేదవాళ్ళకి ఇల్లు రాలే. ఇవాళ దగ్గర దగ్గర మన గ్రామానికి 255 ఇండ్లు ఇవాళ ప్రభుత్వం ఇచ్చింది మా కాట్నపల్లి గ్రామానికి. అంటే ఎవ్వరు ఇల్లు అడిగితే వాళ్ళకి ఇవాళ ఇల్లు ఇక్కడ ఇచ్చేసింది. మీరు కట్టుకుంటే రాబోయే 1 వీక్ లోపలనే ముగ్గులు వేసే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి అదేవిధంగా అదే కాకుండా దీనికి కూడా సపోర్ట్ కొట్టరా అంటే నేను అనుకుంటా బీరిపోతున్నట్లు మీరు నిజమేనా, గిన్ని ఇల్లు వచ్చినాయా మా ఊరికి, గిన్ని కార్డులు వచ్చినాయా అంటే ప్రభుత్వం గిన్ని కార్డులు గిన్ని ఇల్లు ఇచ్చింది నమ్మచ్చా అనుకుంటారు కదా. కొద్దిగా అయితే మీ కమ్మలు మీ చేతిలో పెడతాం, కొద్దిగా అయినాక కమ్మలు మీ చేతిలో పెడతాం. అదేవిధంగా మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భారతదేశంలోనే ఎక్కడ కూడా ఇప్పటి వరకు
సంబంధించి విలేజ్లో సర్వే చేయడం కానీ, దాని తర్వాత చేసింది మళ్ళీ ట్రాన్స్పరెంట్గా ఉండాలి, మళ్ళీ మేము ఆఫీస్లో కూర్చొని మేమేం చేయకుండా ప్రతి సర్వే చేసిన ప్రతిదీ గ్రామ సభలో పెట్టడం కానీ లాస్ట్ వారం 10 రోజుల నుంచి మేము చూస్తున్నాం. మేము గ్రామ సభలో పెట్టాక కూడా కొంతమంది ఇది వీళ్ళు ఎలిజిబుల్ కాదు, లేకపోతే ఎలిజిబుల్ వాళ్ళు మిస్ అయ్యారు, లేకపోతే తప్పు పర్సన్ వచ్చింది మిస్ అయ్యారు, అట్లా చాలా పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మేము లాస్ట్ 2-3 డేస్ నుంచి మేము కూర్చొని ఇక్కడ పైన ఒక ఇనీషియల్గా ఈ విలేజ్ సెలెక్ట్ చేసుకొని మండలంలో కాట్నపల్లి విలేజ్ సెలెక్ట్ చేసుకొని అన్ని స్కీమ్స్ ఇక్కడ నుంచి లాంచ్ చేద్దాం అనుకున్నాం. ఇందులో భాగంగా ఫస్ట్ రైతు భరోసా తీసుకున్నట్లయితే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఏమంటుందంటే పర్ సీజన్ ఒక 6,000 రూపాయలు పర్ ఎకర్ వేద్దామని ప్రపోజ్ చేసింది. అందులో భాగంగా ఈ రోజు నుంచి డిస్పర్సల్ స్టార్ట్ అయింది. అఫ్కోర్స్ ఈరోజు బ్యాంక్ హాలిడే కాబట్టి రేపు మార్నింగ్ నుంచి డిస్పర్సల్ పెడతాం. సో దానికి కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. అది మన కాట్నపల్లి నెంబర్ చూసుకుంటే ఇక్కడ ఆల్మోస్ట్ 50 లక్షలు వరకు రైతు భరోసా ఈ విలేజ్లో పడుతుంది, ఆల్మోస్ట్ 617 మందికి. దాని తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మనం ఏం చేస్తున్నామంటే మన దగ్గర భూమి లేని వ్యవసాయ కూలీలని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ పర్ సీజన్ ఒక 6,000 రూపాయలు ఇస్తున్నాం. ఎట్లా ఐడెంటిఫై చేస్తున్నాం అంటే ఎన్ఆర్జీఎస్ కార్డు తీసుకుంటున్నాము. దాంట్లో 2023-24లో కనీసం ఒక 20 రోజులు జాబ్ కార్డు వాళ్ళు పనిచేశాక వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు వ్యవసాయ కూలీలు అన్నట్టు తీసుకొని, భూమి లేని వాళ్ళందరినీ ధరణి లిస్ట్లో చూసుకొని వాళ్ళందరికీ తీసుకున్నాం. అట్లా తీసుకున్నప్పుడు మనం ఇనీషియల్గా గ్రామ సభలో పెట్టినప్పుడు ఒక 43 మంది పేర్లు చదివాం. గ్రామ సభలో ఓకే అన్నారు. కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ఆ కంప్లైంట్స్ కూడా మనం మళ్ళీ చెక్ చేసాం. నిన్న రాత్రి కూడా డబుల్ చెక్ చేసుకోవడం కోసం ఈరోజు ప్రోగ్రామ్ చేస్తున్నాము. మళ్ళీ తప్పు అవ్వకూడదని నిన్న రాత్రి కూడా ఆల్మోస్ట్ 10-11 దాకా మా టీమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఒక ఏడుగురు మా మీ లిస్ట్లో మిస్ అయిందని అన్నారు. వాళ్ళని కూడా యాడ్ చేసి ఈరోజు 50 మెంబర్స్కి ఆత్మీయ భరోసా కూడా ప్రాసెస్ చేస్తాం. ఇదే కాక రేషన్ కార్డ్స్ కూడా కొత్త ఇందులో రెండు ఉన్నాయి. కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నాము. తర్వాత కుటుంబంలో కొత్త రేషన్ మెంబర్ ఏమైనా ఎడిషన్ ఉంటే కొత్త పిల్లలు పుట్టడం కానీ, లేకపోతే బయట నుంచి మ్యారేజ్ అయ్యి రావడం కానీ, అట్లా కూడా ఆల్మోస్ట్ ఈ విలేజ్లో సాచురేషన్ మోడ్లో ఆల్మోస్ట్ అందరికీ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నాము. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రొసీడింగ్స్ ఇస్తాము. ఇంకా I think మాకు తెలిసి మా రిపోర్ట్ ప్రకారం కానీ, మా డీటెయిల్స్ ప్రకారం, మా కంప్యూటర్ సిస్టమ్ ప్రకారం ఏంటంటే ఇక్కడ ఎవరు మిస్ అవ్వలేదు అని. ఇంకెవరైనా మిస్ అయినా కానీ ఒకళ్ళు ఎట్ లాస్ట్ ఎట్ మ్యాక్స్ ఒకటో ఇద్దరు మిస్ అవుతారు. వాళ్ళు ఉన్నా కానీ ఒకసారి మా ఎంపీడీఓ గారికి ఇప్పుడు కలిస్తే సాయంత్రం కల్లా అది కూడా క్లియర్ చేయడం జరిగింది. అదే కాక ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ టేకప్ చేస్తున్నాం. ఇనీషియల్గా 176 మంది ఒక లిస్ట్లో మీకు చేసాము. తర్వాత కూడా ఇంకొక 2-3 రిప్రజెంటేషన్స్ వచ్చాయి. లేకపోతే మీరు 2023లో ప్రజాపాలనలో కూడా కొన్ని అప్లికేషన్స్ పెట్టుకున్నారు, మొన్న కూడా పెట్టుకున్నారు. మొత్తం నిన్న ఈవినింగ్ సర్వే చేయడం జరిగింది. అది కూడా ఫైనల్ లిస్ట్ ఈ విలేజ్లో ఉన్న ఎలిజిబుల్ వాళ్ళందరికీ ఈరోజు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒకవేళ మీకు డౌట్ కూడా ఉండొచ్చు, మేము ఎలిజిబుల్ అని మేము అనుకుంటున్నాం, మాకు లిస్ట్లో మా పేరు లేదని, మీరు వస్తే మేము.